Today we had a meeting with Congress President Kharge Saab, ex-Congress President Rahul Gandhi ji, Andhra Congress President Rudra Raju ji was there, CWC member Raghuvar Reddy ji was there, CWC permanent invitee Mr. Raju ji is there, Mr. Pallam Raju ji is there, and other senior leaders are there. We had a more than 2 hours meeting and every leader spoke about the plan for Andhra Pradesh 2024. Congress party as a unit will fight the 2024 in both the assembly and parliament. We are having a plan ready, and the Congress party in Andhra is going to fight that unitedly. One. Second, we invite all the voices who believes in the Congress ideology and who believes in the leadership of Kharge Saab and Rahul Gandhi ji and Madam Sonia Gandhi ji to the Congress party to rebuild Andhra Pradesh, the dream which has just got lost because of Modi's discrimination towards Andhra Pradesh, because of those promises, unkept promises by Modi government for the past 10 years has destroyed Andhra Pradesh development, and Andhra Pradesh deserves that promises which the central government made it, which the Modi government has betrayed the people of Telangana. And the Congress party is ready to fight that battle of 2024. Okay?
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారి నేతృత్వంలో, మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో general secretary incharge organisation KC Venugopal గారు, ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి కోఆర్డినేషన్ కమిటీ సభ్యులందరితో కూడా ఒక స్ట్రాటజీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సుదీర్ఘంగా సుమారు 2 గంటల పైగా అందరి యొక్క అభిప్రాయాలు తీసుకున్నారు. పార్టీని సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేయాలి, రెండవది ఒక యాక్షన్ ప్లాన్, ఫ్యూచర్లో ఉన్నటువంటి 100 రోజుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజాక్షేత్రంలో పనిచేయాలి, మూడవది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ తోటి ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులను కానీ, వివిధ ప్రజా సంఘాలను కానీ, అక్కడ ఉన్నటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ని కానీ కలుపుకుని ప్రజాక్షేత్రంలో ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాని మీద వారి దశ దిశ నిర్దేశించడం జరిగింది. సో వచ్చినటువంటి సభ్యులందరూ కూడా వారి వారి అనుభవాలందరూ కూడా రాహుల్ గాంధీ గారు నోట్ చేసుకున్నారు, ఖార్గే గారు నోట్ చేసుకున్నారు. సో డెఫినెట్గా వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ గణనీయంగా పెరిగి, ఏ విధంగా అయితే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తెలంగాణలో పడిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తప్పనిసరిగా బార్డర్ డిస్ట్రిక్ట్స్ కాబట్టి ఆంధ్రాలో కూడా ఉంటుంది. సో రెట్టించిన ఉత్సాహంతో ఎవరైతే పార్టీని వీడి గతంలో కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతో పనిచేసి వివిధ రాజకీయ పార్టీలకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ ఫోల్డ్లోకి రావాలని చెప్పి, మాతృ సంస్థలోకి రావాలని చెప్పి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీ లబ్ధిదారులు అనేక మంది ఉన్నారు, 2004 నుంచి 2014 వరకు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్స్ ద్వారా జరిగింది. ప్రధానంగా మైనారిటీస్కి 4% రిజర్వేషన్ కానీ, ఎస్సీ ఎస్టీ సప్లాన్ని ఏర్పాటు చేయడం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, విద్యకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, జాతీయ స్థాయిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ, ఇటువంటి గొప్ప పథకాలన్నీ కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలోనే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఆ లబ్ధిదారులందరూ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గడిచిన 10 సంవత్సరాలుగా 5 సంవత్సరాలు chandrababu నాయుడు గారి పరిపాలన, 4.5 సంవత్సరాలు దాటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రెండు పరిపాలనలో కూడా మోసపోయా అనేటువంటి ఆలోచనలో ప్రజలందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఎడల ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయతోటి తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా గాంధీ నెహ్రూ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్కి చాలా అవినాభావ సంబంధం ఉంది. పోలవరం లాంటి ప్రాజెక్ట్ని ఇందిరాసాగర్ ప్రాజెక్టుగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఇందిరాగాంధీ గారు ఫౌండేషన్ వేసినటువంటి స్టీల్ ప్లాంట్కి పెద్దల పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు కోట్లాది రూపాయలు ఇచ్చి చాలా గొప్ప ప్రాజెక్టుగా తయారు చేసినటువంటి పరిస్థితి. దాన్ని వేళ కావాలని చెప్పి 25,000 ఎకరాలు ఉన్నటువంటి భూభాగాన్ని ఏదో విధంగా ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నారు. సో పోలవరానికి సంబంధించి కానీ, క్యాపిటల్కి సంబంధించి కానీ, జాతీయ స్థాయిలో ప్రత్యేక తరగతి హోదా కానీ, ఇవన్నీ కూడా ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే వస్తుందనేటువంటి ఆశతోటి మేము అందరూ ఉన్నాం. సో రాహుల్ గాంధీ గారు తప్పనిసరిగా చెప్పారు, ఇప్పుడు మీటింగ్లో కూడా చెప్పారు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని చెప్పారు. ఆ స్ఫూర్తితోటి ప్రజల దగ్గరికి వెళ్ళి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఏవైతే ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయో, కర్ణాటకలో ఇచ్చినట్టు గ్యారంటీలు కానీ, తెలంగాణలో ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, అదేవిధంగా జాతీయ స్థాయిలో విభజన హామీలు కానీ, బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్మెంట్స్ కానీ, ఇవన్నీ తీసుకుని కాంగ్రెస్ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తుంది. వచ్చేటువంటి ఎన్నికల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. తప్పనిసరిగా ఒక నిశ్శబ్ద విప్లవం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆ స్పేస్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుని త్వరలో జరగబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 100% ఆంధ్రప్రదేశ్లో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటుందని చెప్పి మేమందరం కూడా వారికి ప్రామిస్ చేయడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు స్టీల్ ప్లాంట్కి సంబంధించి, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు తప్పనిసరిగా స్టార్ క్యాంపెయినర్స్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వస్తారు. వారితో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి గారు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి గారు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు వీళ్ళందరూ కూడా ఆన్ అండ్ ఆఫ్ రెగ్యులర్గా వచ్చి పార్టీని బలోపేతం చేయడం కోసం పనిచేస్తారు.
జాతీయ స్థాయిలో పార్టీ ఆల్రెడీ ఒక మేనిఫెస్టో కమిటీని వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యూజువల్గా జాతీయ స్థాయిలో మేనిఫెస్టో కమిటీ వేసిన తర్వాత వారు ఆ అంశాలన్నింటి కూడా చర్చిస్తారు. ఎందుకంటే ఉచిత విద్యుత్ లాంటిది 1999లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినప్పుడు కూడా పెద్దలు ప్రణబ్ ముఖర్జీ గారు చైర్మన్గా ఉండగా దానికి నేషనల్ లెవెల్లోనే వచ్చి మనం అప్రూవల్ తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్గా అవన్నీ కూడా జాతీయ స్థాయిలో తీసుకుని వాళ్ళు మాకు ఒక పాజిటివ్ ప్లాంక్ ఇస్తారని చెప్పారు.